శుద్ధి వేరు, శుభ్రం వేరు. శుభ్రం చేసుకోవడం అంటే ఆ కుర్చీలు ఎలా ఉండగానే కింద ఊడుస్తారు, ఇది శుభ్రం. ఎక్కడ వస్తువులు అక్కడే ఉంచి చుట్టుపక్కల శుభ్రం చేయడం ఉంది, అది శుభ్రం. మనం శుద్ధి పదాన్ని విచిత్రంగా వాడతాం. పదకొండో రోజు వాడతాం. మా ఇంట్లో ఈవేళ శుద్ధి అండి అంటాం. ఎవరో పోయారు, పదకొండో రోజు సపిండీకరణం అవి చేసే రోజు అది. ఆ రోజు శుద్ధి చేస్తారు. శుద్ధి అంటే ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టి ఓడవరు, మొత్తం ఇల్లు గడిగేయాలి. అప్పుడు తర్వాత మళ్ళీ మంత్రపూర్వకంగా ఆశీర్వచనం అయ్యాక పన్నెండో రోజు కూడా అయ్యాక మళ్ళీ తర్వాత బయట పెట్టుకుంటారు. ఇది గృహశుద్ధి. అలాగే చిత్తశుద్ధి కూడా జరగాలంటే అర్థం చిత్తంలో మంచి ఆలోచనలు అట్టు పెట్టుకోవడం, చెడ్డ ఆలోచనలు తోసేయడం అని కాదు. అక్కడ సాధారణంగా మంచి చెడ్డల విషయంలో మన మనస్సు ఎలా ఆలోచిస్తుంది అంటే మనకి ఏది నచ్చుతుందో అది మంచిది, మనకి నచ్చందల్లా చెడ్డది. మనకి మేలు చేసేది కాదు, మనకి నచ్చితే అది మంచిది, మనకి నచ్చకపోతే అది చెడ్డది. ఈ మనస్సు మన ఎప్పుడు మాయ చేస్తుంది. అందుకే వేదాంతం ఏం చెబుతుంటే మంచి లేదు, చెడ్డ లేదు, నచ్చడం లేదు, నచ్చకపోవడం లేదు, మొత్తం తీసేయి, అదే చిత్తశుద్ధి.